అనంతపురం రూరల్ మండలంలోని చియ్యేడు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ స్వయంగా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ లబ్ధిదారులతో మాట్లాడుతూ పలు వివరాలను ఆరా తీశారు. సచివాలయ ఉద్యోగులు ప్రతి నెల ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లను పంపిణీ చేస్తున్నారా? ప్రభుత్వం ఇచ్చిన పెన్షన్ డబ్బులు సరిపోతుందా? మీకు ఉపయోగపడుతోందా? ఎందుకు ఉపయోగించుకుంటున్నారు? ఇందులో పొదుపు ఏమైనా చేస్తున్నారా అంటూ పలు వివరాలు జిల్లా కలెక్టర్ అడిగారు. మీకేమైనా సమస్యలున్నాయా? ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం చేయగలుగుతామా అంటూ జిల్లా కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ల పంపిణీ సజావుగా పూర్తి చేయాలని ఆదేశించారు. లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ ఇవ్వాలన్నారు. జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద మొత్తం రెండు కోట్ల ఎనభై లక్షల నాలుగు వందల డెబ్బై ఒక్క పెన్షన్లు ఉన్నాయని, పెన్షన్ల కోసం నూట ఇరవై మూడు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. పెన్షన్లను పూర్తి స్థాయిలో పంపిణీ చేయాలన్నారు. ప్రభుత్వం అందించిన పెన్షన్లను లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో sarpanch T Gangadhar Reddy, D R D A P D Shailaja, D P O Nagaraju Naidu, Z P C E O Shivashankar, DWAMA P D Saleem Basha, M P D O Diwakar, సచివాలయ ఉద్యోగులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.